అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాల పెన్షన్కి మరియు ఇతర పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఒక తీపి కబురు అయితే అందించిందండి కూటమి ప్రభుత్వం. అతి త్వరలో పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోందన్నమాట. మనకు బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనకు ఫిబ్రవరి నెల 11వ తేదీన బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ బడ్జెట్ సమావేశాల్లో మనకు ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అతి త్వరలోనే పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ ఉండబోతోందని సమాచారం. అయితే ఎవరెవరికి పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ ఉంటుంది, అప్లికేషన్ల స్వీకరణకు తేదీ ఎప్పుడు, అలాగే అర్హతలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏమేమి సబ్మిట్ చేయాలి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని పెన్షన్లను భారీగా పెంచిన మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 65 లక్షల పెన్షన్లను ప్రతి నెల ఇస్తోందన్నమాట. ఈ 65 లక్షల పెన్షన్లకు 2700 కోట్ల రూపాయలను ప్రతి నెల ఖర్చు పెడుతున్న మన కూటమి ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక పెన్షన్లను మన రాష్ట్రంలోనే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతోందన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. అలాగే 50 సంవత్సరాల పెన్షన్ కూడా ఈ కేటగిరీలో కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఎప్పటి నుంచి ఈ పెన్షన్లు తీసుకుంటారంటే ఫిబ్రవరి నెల 3వ వారం నుంచి అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోందన్నమాట. 50 సంవత్సరాల పెన్షన్కు, వృద్ధాప్య పెన్షన్కు, వితంతు పెన్షన్కు, ఒంటరి మహిళా పెన్షన్కు, అలాగే చేతి వృత్తుల వాళ్ళ పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోందండి. అయితే ఇది వచ్చేసి ఫిబ్రవరి నెల 3వ వారంలో అయితే తీసుకోవడం జరుగుతుంది. మొత్తం 25 కేటగిరీల్లో 4000 రూపాయల పెన్షను, 6000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుందండి. అయితే మనకు 6000 రూపాయల పెన్షన్లకు ఇంకా వెరిఫికేషన్ జరుగుతున్న నేపథ్యంలో మనకు 6000 రూపాయల పెన్షన్లకు ఇప్పుడే అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోదన్నమాట. ఇక 10,000 రూపాయల పెన్షన్కు మరియు 15,000 రూపాయల పెన్షన్లకు మనకు మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్లకు నెలకు 200 పెన్షన్లను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. నెలకు 200 పెన్షన్లు ప్రతి జిల్లాకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి జిల్లాలో 200 పెన్షన్లు ప్రతి నెల దివ్యాంగ సోదరులు ఎవరైతే మెడికల్ ఎమర్జెన్సీ ఉంటుందో 10,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షను ఇలాంటి వాళ్లకు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, మంచానికే పరిమితమైన వాళ్లకు పెన్షన్లు 200 పెన్షన్లు అయితే మంజూరు చేస్తుందండి. ఇక అంతేకాకుండా స్పౌస్ పెన్షన్లను కూడా మన ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో ఆయన చనిపోయినట్టయితే ఆయన భార్యకు వచ్చే నెల నుంచే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు స్పౌస్ పెన్షన్కి అప్లై ఇప్పుడైనా చేసుకోవచ్చండి. వెంటనే మీరు మీకు స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు తీసుకెళ్ళినట్టయితే సచివాలయంలో అక్కడ అప్లై చేసుకున్నట్టయితే మీకు వచ్చే నెల నుంచే పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఇక ఇప్పటికే దివ్యాంగ సోదరులకు 5 లక్షల పెన్షన్లకు తనిఖీ అయితే పూర్తి అయిందండి. ఇంకా 1,00,000 మందికి పెన్షన్లకు తనిఖీ అయితే జరగాల్సి ఉంది. ఈ నెల ఆఖరికల్లా ఈ పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే పూర్తి అవుతుంది. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లను కంటిన్యూ చేయడం జరుగుతుంది. అనర్హత ఉన్న వాళ్లకు మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో ఉందన్నమాట. ఇక దివ్యాంగ సోదరులు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరికైతే జెన్యున్గా దివ్యాంగత్వం ఉంటుందో అటువంటి వాళ్లకు ఖచ్చితంగా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పెన్షన్ను ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆపడం జరగదు. కేవలం ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్లతో పెన్షన్ తీసుకొని ఉంటారో అటువంటి వాళ్ళకు మాత్రమే దీనికి రీవెరిఫికేషన్కి వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక 50 సంవత్సరాల పెన్షన్కు ఏవేవి అర్హతలు ఉండాలో ఒకసారి చూద్దామండి. 50 సంవత్సరాల పెన్షన్ రావాలంటే ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి మొట్టమొదటిగా. అంటే మీ ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అడ్రస్ అనేది ఉండాలన్నమాట. అంతేకాకుండా 50 సంవత్సరాల నిండి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళు అయి ఉండాలి. ఓసీలకు 50 సంవత్సరాల పెన్షన్కు అవకాశం లేదండి. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మాత్రమే అవకాశం అయితే కల్పించనున్నారు. ఇక ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డులో అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. మీరు ఈకేవైసీ ఇంకా చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయండి. మీకు అక్కడ వీలు కానట్టయితే సచివాలయంలో కూడా మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయవచ్చు. మరి ఈ అప్లికేషన్లకు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో చూద్దామండి. ఆ డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు కావాలండి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీ కావాలి. ఏదైతే స్మార్ట్ రేషన్ కార్డు ఇచ్చారో ఆ స్మార్ట్ రేషన్ కార్డే పనిచేస్తుంది, కానీ పాత రేషన్ కార్డులు పనికిరావండి. ఇక రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. Caste SC, ST, BC, minority వర్గాల్లో ఏదో ఒక కులానికి చెందింది అయి ఉండాలి. ఇక ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చేసి మనకు 1,20,000 రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలి, 1,44,000 పట్టణ ప్రాంతాల్లో ఉండాలి. అంతకన్నా తక్కువే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదండి. ఇది 6 స్టెప్ వెరిఫికేషన్లో ఒక భాగంగా వస్తుంది. సంవత్సర ఆదాయం ఇన్కమ్ సర్టిఫికేట్లో వేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని అంతే ఉండాలి. 1,20,000 గ్రామీణ ప్రాంతాల్లో, 1,44,000 పట్టణ ప్రాంతాల్లో. ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలండి. మీరు వయసు మార్చుకోనట్టుగా నిర్ధారణ చేసే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడగడం జరుగుతుందన్నమాట. ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ సచివాలయంలో ఫిబ్రవరి నెల 3వ వారంలో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఇచ్చినట్టయితే మీకు అర్హతలన్నింటినీ పరిశీలించి మీకు నిజంగా అర్హత ఉన్నట్టయితే మీకు నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ అనేది చేతికే ఇవ్వడం జరుగుతుందండి, బ్యాంకులో వేయడం జరగదు. కాబట్టి దీనికి బ్యాంక్ అకౌంట్ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా పెన్షన్ అనేది మీరు తీసుకోవచ్చు. ప్రతి నెల 1వ తేదీన సచివాలయ ఉద్యోగులు మీ ఇంటికి వచ్చి పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది.
ఇక మిగిలిన పెన్షన్లకు వచ్చేసి ఏదైతే వికలాంగ పెన్షన్ ఉంటుందో వికలాంగ పెన్షన్కు సదరం సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్తో పాటుగా. వితంతు పెన్షన్లకు వచ్చేసి భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇక ఒంటరి మహిళా పెన్షన్కి వచ్చేసి డైవర్స్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక నేతన్నలు అలాగే డప్పు కళాకారులు ఇలా చేతి వృత్తుల కళాకారులకు సంబంధించిన పెన్షన్కి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వృత్తికి సంబంధించిన డాక్యుమెంట్ ఐడిని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా డాక్యుమెంట్స్ అన్నిటి సబ్మిట్ చేసినట్టయితే మీకు సచివాలయంలో అధికారులు పరిశీలించి 6 స్టెప్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుందన్నమాట. ఆరంచెల చెకింగ్ విధానంలో మీరు పాస్ అయినట్టయితే మీకు పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచే ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ ఆరంచెల చెకింగ్ విధానంకి మనకు యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే నిర్వహిస్తుందండి గవర్నమెంట్. ఏదైతే ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళ వివరాలను అయితే తీసుకుంటుందన్నమాట. ఈ డేటాను అయితే ప్రభుత్వం తన దగ్గర ఉన్న డేటాతో సరిచూసుకోవడం జరుగుతుంది. ఈ డేటా అంతా కరెక్ట్గా ఉన్నట్టయితే మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అయితే మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చాలా అవసరం అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేని వాళ్లకు ఈ పెన్షన్ అనేది రావడం జరగదు. కాబట్టి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకున్నట్టయితే మీ ఆధార్ కార్డుని తీసుకెళ్ళి సచివాలయంలో ఇచ్చినట్టయితే అక్కడ అధికారులు మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు అప్లై చేసుకొని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నట్టయితే మీకు అన్నీ సరిచూడడం జరుగుతుందన్నమాట. మీకు 6 స్టెప్ వెరిఫికేషన్లో కరెంటు బిల్లు, అలాగే కారు ఉందా లేదా, అలాగే ఇన్కమ్ ఎంత ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైనా ఉన్నారా, అలాగే ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారా, ఇలాంటి వివరాలన్నింటినీ మనకు చెక్ చేయడం జరుగుతుంది. అన్నీ చెక్ చేసి అన్నీ సబబుగా ఉన్నట్టయితే మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి పెన్షన్కి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ బటన్ పైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.